ఏమవుతుంది ఒకవేళ అలాగే ప్రార్ధన చేస్తే? నేను సమాధాన పడకుండా ఒకవేళ ప్రార్ధన చేస్తే ఏమవుతుంది? ఒకటి, దేవుని వాక్యానికి మనం విరోధంగా ఉన్నాం, విరుద్ధంగా ఉన్నాం ఒకటి. రెండవది, సమాధానము రాదు. మూడవది ఏం జరుగుతుంది అక్కడ? ఒకవేళ ఆ విషయం తెలిసినప్పటికీ నేను సమాధాన పడలేదనుకుందాం. ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరైతే నా మీద కోపం పెట్టుకున్నాడో, ఎవరైతే నాతో సమాధానం లేకుండా ఉన్నాడో ఆ వ్యక్తి ఆ కోపము, ఆ ద్వేషము, ఆ ఏదైతే హృదయంలో గర్జు ఉందో, తన హృదయంలో నా మీద ఏదైతే అసమాధానం ఉందో అదే అసమాధానముతోనే ఉంటాడు. నేను వెళ్ళి సమాధాన పడనంత వరకు ఆ వ్యక్తి నా మీద కోపం పెట్టుకునే ఉంటాడు కదండి. ఒకవేళ ఆ విధంగా కోపం పెట్టుకొని పెట్టుకొని అలాగే జీవిస్తూ ఒకవేళ ఆ వ్యక్తి మరణించాడు అని అనుకుందాం. అలా పెట్టుకొని మరణిస్తే ఎక్కడికి వెళ్తాడు ఆ వ్యక్తి? హృదయములో ద్వేషము, కోపము, అసూయ పెట్టుకొని వ్యక్తి అంటే పడకుండా మనిషితో సమాధాన స్థితి లేని ఒక వ్యక్తి అలాగే చనిపోతే ఎక్కడికి వెళ్తాడు కదండి? నరకానికేగా. మనిషితో సమాధాన స్థితికి రాలేని వాడు దేవునితో సమాధాన స్థితికి రాలేడు. దేవుడు అనేది అదే, నా దగ్గరకు వస్తున్నావంటే ఫస్ట్ నువ్వు సమాధానపడు నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కదా. ప్రార్థనలో దేవుడు ఏం నేర్పిస్తున్నాడు మనకి? ప్రార్థ ఆయన వద్దకు రావడానికంటే ముందుగా మన హృదయాన్ని డీల్ చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తాడు. మన క్యారెక్టర్ని మార్చడానికి ప్రార్థన పనికొస్తుంది. అందుకనే చాలామంది క్రైస్తవ జీవితంలో క్రైస్తవులకి ప్రార్థనా జీవితము చాలా తక్కువగా ఉంటుంది కదా. ప్రార్థన ఎక్కువగా చేయడము, ప్రార్థనలో గడపడము చాలా తక్కువ. కొంతమంది ఏ రేంజ్కి వెళ్ళిపోతారు అని అంటే క్యాలెండర్ ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతారు. వాక్యం చదువుతారు, చిన్న ప్రార్థన చేసుకొని తమకున్న బిజీ షెడ్యూల్లో ఉద్యోగాల నిమిత్తము, వ్యాపారాల నిమిత్తము, లేకపోతే ఇంకొక కారణాలతో వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఒక మాట అట్లా ప్రార్థన చేసుకొని వెళ్తారు. ప్రార్థనా జీవితము చాలామందికి ఉండదు. ఎందుకు ఉండదు? ప్రార్థనా జీవితం ఒక వ్యక్తి యొక్క హృదయాన్ని మారుస్తుంది, క్యారెక్టర్ని మారుస్తుంది. మార్చుకోవడం అంత ఈజీ కాదు. మార్చుకోవడం వాళ్ళకు ఇష్టం ఉండదు. దేవుని వద్దకు రావడము చాలామందికి ఇష్టం ఉండదు. మాట్లాడడం ఇష్టం ఉండదు. ప్రార్థనలో ఎక్కువ గడపడం ఇష్టం ఉండదు. ఎందుకు? దేవుడు మనల్ని డీల్ చేస్తాడు. మన అవసరతలు తీర్చడం దేవునికి క్షణకాలం కదా. అవసరతలు ఇట్లే తీర్చేస్తాడు, చిటికలో తీర్చగలడు. ఆయనకు తెలుసు అని రాయబడింది. మన అవసరతలు ఆయనకు తెలుసు. కానీ తీర్చబడాలి అని అంటే ఆయన వద్దకు వెళ్ళాలి. ఆ అవసరతలు తీర్చేవాని వద్దకు వెళ్ళాలి. తీర్చేవాని వద్దకు వెళ్ళాలి అని అంటే ఆయన ఒక కండిషన్ పెట్టాడు. ఆయన ఒక చిన్న పని చేయమంటున్నాడు కదా. మొదటగా సమాధానము, దేవునితో సమాధానపడాలి, సమాధానముతో ఉండాలి, చుట్టుపక్కల వారితో సమాధానపడాలి. దేవుడు కోరుకునేది అదే.